భాద్రపద శుద్ధ చవితి రోజున వినాయక చవితిని జరుపుకోవటం ఆనవాయితీ. పార్వతీ పరమేశ్వరుల కుమారుడైన వినాయకుడి పుట్టినరోజును వినాయక చవితిగా జరుపుకుంటూ ఉంటారు. భాద్రపద మాసం శుక్ల చతుర్దశి మధ్యాహ్న శుభ సమయంలో హస్తా నక్షత్రంలో చవితి ఉత్సవాలు ప్రారంభమవుతాయి. ఈరోజు విఘ్నేశ్వరుని ఏ సమయంలో పూజిస్తే సకల శుభాలు కలుగుతాయో అదేవిధంగా కొన్ని పదార్థాలను బజారులో కొని దేవుడికి సమర్పిస్తే సంవత్సరమంతా కూడా మీరు చేసే పనులలో ఆటంకాలు ఎదురవుతాయని, 100లో 99% మంది చేసే తప్పు ఇదేనని పండితులు చెప్తూ ఉన్నారు. మరి బజారులో కొనకూడని ఆ పదార్థాలు లేదా ఆ వస్తువులు ఏంటి, వినాయక పూజను ఏ సమయంలో చెయ్యాలో ఈరోజు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం.
ఈ సంవత్సరం vinayaka chavithi సెప్టెంబర్ 7న శనివారం రోజున జరుపుకుంటున్నాము. చతుర్థి సమయం ప్రారంభమయ్యేది సెప్టెంబర్ 6వ తేదీ మధ్యాహ్నం 3:01 ప్రారంభమై సెప్టెంబర్ 7వ తేదీన సాయంత్రం 5:37 వరకు చతుర్థి తిథి ఉంటుంది. ఇక vinayaka chavithi జరుపుకోవడానికి శుభ ముహూర్తం ఎప్పుడంటే సెప్టెంబర్ 7వ తేదీ ఉదయం 10:51 నుండి మధ్యాహ్నం 1:19 వరకు, అంటే మొత్తం కాలం 2 గంటల 28 నిమిషాల పాటు ఉంటుంది. ఈ సమయంలో వినాయకుడికి పూజ చేస్తే సకల శుభాలు కలుగుతాయి. ఆ వినాయకుడు మీకు ఉన్న అన్ని విఘ్నాలను పోగొట్టి అన్ని విజయాలను అందిస్తాడు.
అయితే ఈ vinayaka chavithi రోజున ఈ మూడు వేసి ముడుపు కడితే 9 రోజులలో అంటే నవరాత్రులు ముగిసేలోపు మీకు ఉన్న ఎంత పెద్ద కోరికలైనా సరే తీరిపోతాయని శాస్త్రాలు చెప్తూ ఉన్నాయి. అంటే కొంతమంది ఏ పని తలపెట్టినా ఆ పనిలో ఆటంకాలు ఎదుర్కొంటూ ఉంటారు, ఆ పని పూర్తవ్వదు. అలాంటి పనులు పూర్తవ్వాలని విఘ్నేశ్వరుని కోరుకుంటూ ఈ ముడుపు కట్టుకోవచ్చు. అలాగే ఇంకొంతమందికి సొంత ఇల్లు కట్టుకోవాలని, ఉద్యోగం రావాలని, పెళ్ళిళ్ళు కావాలని ఇలా అనేక రకాలుగా కోరికలు ఉంటాయి. కానీ ఆ కోరికలు తీరవు. ఎలాంటి కోరికలైనా సరే నెరవేరాలంటే తప్పనిసరిగా vinayaka chavithi రోజు ఇప్పుడు మనం చెప్పుకోబోయే విధంగా ముడుపు కట్టండి. ఈ గణేష్ నవరాత్రులలో వినాయకుడు భూమి మీద ఉంటాడని పురాణాలు చెప్తూ ఉన్నాయి కనుక నవరాత్రులు అయిపోయేలోపు వినాయకుడు మీ కోరికను తీర్చే అవకాశం ఉంది. మరి ఆ ముడుపు ఎలా కట్టాలో ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. భారతీయుల అతి ముఖ్య పండుగలలో vinayaka chavithi ఒకటి. ఆది దంపతులు పార్వతీ పరమేశ్వర్ల పుత్రుడైన వినాయకుణ్ణి పుట్టినరోజునే మనం వినాయక చవితిగా జరుపుకుంటాం. భాద్రపద మాసం శుక్ల చతుర్థి మధ్యాహ్నం శుభ సమయంలో హస్త నక్షత్రం ఉన్న రోజున చవితి ఉత్సవాలు ప్రారంభం అవుతాయి. vinayaka chavithi రోజు వినవలసిన కథలు ఉన్నాయి. పూర్వం గజరూపం గల గజాసురుడు అనే ఒక రాక్షసుడు పరమశివుని గురించి ఘోర తపస్సు చేశాడు.
దీంతో ప్రత్యక్షమైన పరమేశ్వరుడు ఏం వరం కావాలో కోరుకోమన్నాడు. దీంతో ఆ రాక్షసుడు, స్వామి, నీవు ఎల్లప్పుడూ నా ఉదరంలోనే నివసించాలి అని కోరుకున్నాడు. మాట తప్పని మహాశివుడు రాక్షసుడి కోరిక మేరకు గజాసురుడి కడుపులోనికి ప్రవేశించాడు. ఈ విషయం తెలుసుకున్న పార్వతీదేవి ఎంతో బాధతో శ్రీ మహావిష్ణువును ప్రార్థించింది. గజాసురుని బారి నుంచి శివుణ్ణి కాపాడమని కోరుకుంటుంది. దీంతో శ్రీహరి గంగిరెద్దు మేళం నాటకం ఆడతాడు. నందీశ్వరుని గంగిరెద్దుగా, బ్రహ్మాది దేవతలను వాయిద్యకారులుగా మార్చి గజాసురుని పురానికి వెళ్ళి నందిని ఆడిస్తాడు. ఆ మేళానికి తన్మయుడైన గజాసురుడు మీకేం వరం కావాలో కోరుకోండి అంటూ వరమిస్తాడు. ఇదే సరైన సమయమని భావించిన విష్ణుమూర్తి, ఈ నందీశ్వరుడు శివుణ్ణి వెతుక్కుంటూ వచ్చింది కాబట్టి నీ దగ్గర ఉన్న శివుణ్ణి ఇచ్చేయి అని అడుగుతాడు. వెంటనే ఆ కోరిక కోరింది వేరెవ్వరో కాదు, సాక్షాత్తు శ్రీ మహావిష్ణువే అని గ్రహించాడు రాక్షసుడు. తనకిక మరణం తథ్యం అని గ్రహించి శివునితో, నా శిరస్సును లోకమంతా కూడా ఆరాధించేటట్లుగా అనుగ్రహించి నా చర్మంను నీ వస్త్రముగా ధరించమని వేడుకుంటాడు. అనంతరం విష్ణుమూర్తి సైగ చేయటంతో నంది తన కొమ్ములతో గజాసురుణ్ణి చీల్చి చంపుతుంది. అప్పుడు బయటకు వచ్చిన శివుడికి శ్రీహరి దుష్టులకు ఎప్పుడూ అలాంటి వరాలివ్వొద్దంటూ నచ్చ చెప్తాడు. ఇంకో పక్కన కైలాసంలో పార్వతీదేవి శివుని రాక కొరకు ఎదురుచూస్తూ నలుగు పెట్టుకుంటుంది. ఆ సమయంలో కింద రాలిన నలుగు పిండితో ఒక బాలుని రూపాన్ని తయారు చేసి ఆ రూపానికి ప్రాణం పోస్తుంది. అనంతరం ద్వారం వద్దే కాపలాగా ఉంచి ఎవరినీ రానివ్వొద్దంటూ చెప్తుంది. అదే సమయంలో అటుగా వచ్చిన శివుడినే అడ్డుకుంటాడు ఆ బాలుడు. దీంతో కోపోద్రిక్తుడైన మహాశివుడు బాలుడిని శిరచ్ఛేదం గావించి లోపలికి వెళ్తాడు. విషయం తెలుసుకున్న పార్వతి శివుడిపై ఆగ్రహం వ్యక్తం చేస్తుంది. దీంతో గజాసురుని శిరస్సును అతికించి తిరిగి ఆ బాలుడిని బ్రతికించాడు శివుడు. గజముఖాన్ని పొందాడు కాబట్టి అతను గజాననుడుగా పేరు పొందాడు. ఒకరోజు స్వర్గలోకంలో దేవతలు, మునులు పరమేశ్వరుని దగ్గరకు వెళ్ళి ఏ పని చేసినా విఘ్నం రాకుండా కొలుచుకోవడానికి వీలుగా ఒక దేవుడిని కనికరించమని కోరతారు. అందుకు తామే సరైన వారమని వినాయకుడు, కుమారస్వామి ఇద్దరూ కూడా పోటీ పడతారు. అప్పుడు పరమేశ్వరుడు ఇద్దరికీ ఓ పరీక్ష పెడతారు. మీలో ఎవరైతే ముల్లోకములు తిరిగి పుణ్యనదుల్లో snanam చేసి వస్తారో వారే ఈ పదవికి అర్హులు అని చెప్తాడు. దీంతో వెంటనే కుమారస్వామి తన నెమలి వాహనంపై వెళ్ళిపోతాడు. వినాయకుడు మాత్రం తాను ఎలా ఈ కార్యాన్ని పూర్తి చేయగలను అనే సందేహాన్ని శివుడు ముందుంచుతాడు. అప్పుడు శివయ్య తన కొడుకుకు నారాయణ మంత్రం జపించమని చెప్తాడు.
ఆ మంత్రాన్ని ఒక్కసారి జపిస్తే 300 కల్పంలో ఉన్న పుణ్యనదుల్లో స్నానం చేసినట్టు అవుతుందని చెప్తాడు. ఇందుకు అంగీకరించిన గణనాథుడు ఈ మంత్రాన్ని ముల్లోకములకు సమానమైన తల్లిదండ్రుల చుట్టూ 3 సార్లు ప్రదక్షిణ చేస్తాడు. దీంతో కుమారస్వామికి 3,00,050 నదులలో ఏ నదికి వెళ్ళినా అప్పటికే గణేశుడు ఆ నదిలో స్నానం చేసి తనకు ఎదురు వస్తున్నట్లుగా కనిపించేవాడు. అన్ని నదులు తిరిగి కైలాసానికి వచ్చేసరికి అదే సమయంలో అన్న వినాయకుడు తండ్రి పక్కనే ఉంటాడు. విషయం తెలుసుకున్న కుమారస్వామి తన అహంకారానికి చింతించి తండ్రి అన్న మహిమ తెలియక తప్పు చేశా, నన్ను క్షమించి అన్నకే ఆధిపత్యం ఇవ్వండి అంటాడు. అలా భాద్రపద శుద్ధ చవితి రోజున గజాననుడు విఘ్నేశ్వరుడు అయ్యాడు. ఈ రోజున భక్తులందరూ కూడా భోజన ప్రియుడైన వినాయకుడికి పిండి వంటలు, కుడుములు, టెంకాయలు, పాలు, తేనె, అరటి పండ్లు ఇలా నైవేద్యాలు పెడితే భక్తులను అనుగ్రహించి వారు కోరుకునే అన్ని కార్యాల్లో విఘ్నాలు లేకుండా చూస్తాడని ప్రతీతి. ఆ తర్వాత వినాయకుడిని చూసి చంద్రుడు నవ్వటంతో వినాయకుడి పొట్ట పగులుతుంది. అది చూసి పార్వతీదేవి శాపం ఇవ్వటం, ఆ తర్వాత రిషిపత్నులు నీలాపనిందనలు మొయ్యటం, ఆపై పార్వతీదేవి వినాయక చవితి రోజు ఈ కథ ఎవరైతే చదువుతారో వారు నీలాపనిందల పాలు కారని చెప్తుంది. అందుకే వినాయక చవితి రోజు ఈ వినాయకుని కథ చదివి అక్షింతలు నెత్తిన వేసుకున్న వారికి ఎలాంటి నీలాపనిందనలు ఉండవని చెప్తూ ఉంటారు. అయితే ఈ వినాయక చవితి రోజు ముడుపు కట్టుకుంటే చాలా తొందరగా మీ కోరికలు తీరతాయని పండితులు చెప్తూ ఉన్నారు. ఎంత పెద్ద కోరికలు ఉన్నవారైనా సరే ఈ ముడుపు కట్టుకోవచ్చు. మరి ఎలా కట్టుకోవాలో తెలుసుకుందాం. సాధారణంగా ఇంట్లో గణపతిని పెట్టుకునేవారు ఒకరోజు లేదా 3 రోజులు ఉంచి తర్వాత నిమజ్జనం చేసేస్తూ ఉంటారు కదా. కాబట్టి వినాయక చవితి రోజు ముందు ఒక పసుపు రంగు వస్త్రాన్ని తీసుకోండి. దానికి నాలుగు వైపులా కూడా పసుపు బొట్లు పెట్టండి. ఈ వస్త్రంలో 3 గుప్పెళ్ల బియ్యం, గుప్పెడు శనగపప్పు వేయండి. ఆ తర్వాత 1 రూపాయి బిళ్ళను వేయండి. ఈ 3 వేస్తే చాలు. ఇలా వేసిన తర్వాత స్వామివారి ముందు మీ కోరికను చెప్పుకోండి. ఎంత పెద్ద కోరిక అయినా పర్వాలేదు, ఎలాంటి కోరిక అయినా సరే పర్వాలేదు. స్వామివారికి మనస్ఫూర్తిగా మీ కోరికను చెప్పుకుని, స్వామి నా కోరికను నీకు ముడుపు కడుతూ ఉన్నాను అని మనసులో అనుకుని వస్త్రాన్ని మూటలాగా కట్టేయండి. ఈ ముడుపును ఒకరోజు వినాయకుడు బొమ్మ దగ్గర ఉంచండి చాలు. మరునాడు ఈ ముడుపును తీసి పూజ గదిలో పెట్టేసుకోవచ్చు. లేదు మేము అసలు ఇంట్లో గణపతి బొమ్మ పెట్టుకోలేదు అనుకునేవారు గణపతి ఫోటో ముందు అయినా సరే ఈ ముడుపు పెట్టుకోవచ్చు. వినాయక చవితి రోజు ముడుపు కట్టడం వలన నవరాత్రులు ముగిసేలోపే మీ కోరిక నెరవేరుతుంది. ఇలా కట్టిన ముడుపును పూజగదిలో పెట్టి వదిలివేయండి. చిన్న కోరిక అయితే నవరాత్రులు ముగిసేలోపే ఆ కోరిక తీరిపోతుంది. అప్పుడు ఈ ముడుపును విప్పి బియ్యం శనగపప్పుతో ఉండ్రాళ్ళు చేసి ఆ ఉండ్రాలను బయట వారికి పంచి మీరు కూడా తినండి. ఒకవేళ చాలా పెద్ద కోరిక అయితే అది తీరడానికి కొంత సమయం పట్టవచ్చు.
అప్పుడు అంటే ఆ కోరిక తీరినప్పుడు ముడుపును విప్పి ఉండ్రాళ్ళు చేసుకోండి. రూపాయి బిళ్ళను మాత్రం ఎవరికైనా సరే ఇచ్చేయవచ్చు. ప్రత్యేకించి vinayaka chavithi రోజున ఈ ముడుపు కట్టడం వలన మీ కోరిక చాలా తొందరగా నెరవేరే అవకాశం ఎక్కువగా ఉంటుంది. కాబట్టి మీరు కూడా vinayaka chavithi రోజు ఈ విధంగా ముడుపు కట్టుకుని విఘ్నేశ్వరుడి అనుగ్రహంతో ఆటంకాలన్నీ తొలగించుకొని కోరికలన్నీ కూడా నెరవేర్చుకుని సంతోషంగా జీవించండి.
ఈరోజు ముఖ్యంగా గణపతికి బియ్యపిండితో చేసే పదార్థాలను అనగా పాలతాళికలు, ఉండ్రాళ్లను, కుడుములు, పప్పుల ఉండ్రాళ్ళు ఇలా బియ్యపు పిండితో చేసిన పదార్థాలను స్వామివారికి సమర్పిస్తూ ఉంటారు. ఇక్కడ అందరూ చేసే తప్పు ఒకటి ఉంది. ఆ బియ్యపిండిని మీరే స్వయంగా తయారు చేసుకోవాలి. కానీ ఇటీవల కాలంలో అందరూ కూడా బియ్యపిండిని కిరాణా షాపుల్లో కొనుక్కొచ్చి నైవేద్యాలను చేసి దేవుళ్లకు సమర్పిస్తూ ఉన్నారు. ఇలా చేయటం మహాపాపం. ఎందుకంటే కిరాణా షాపుల్లో అందరూ కూడా పరిశుభ్రంగా పవిత్రంగా ఉండరు. అక్కడి వాతావరణం అంతా కూడా వేరే రకంగా ఉంటుంది. ఇటీవల కాలంలో ప్రతి ఒక్కరూ కూడా ఇదే పని చేస్తూ ఉన్నారు. ఏ పండుగకు అయినా సరే చలివిడి కావాలన్నా, ఇంకా బియ్యపిండితో ఎటువంటి పదార్థాలు చేయాలన్నా సరే కిరాణా షాప్ నుంచి తీసుకొని వచ్చి చేసి ఆ భగవంతుడికి నైవేద్యాలను సమర్పిస్తూ ఉన్నారు. కనీసం ఈ వినాయక చవితికి అయినా సరే స్వయంగా మీరే బియ్యం కడిగి పిండిని తయారు చేసుకుని నైవేద్యాలను తయారు చేయండి. మడిగా నైవేద్యాలను చేసి స్వామివారికి సమర్పిస్తే ఆయన యొక్క సంపూర్ణ అనుగ్రహం మీకు కలుగుతుంది. పొరపాటున బయట కిరాణా షాపుల్లో తెచ్చిన బియ్యపిండితో నైవేద్యాలను చేసి స్వామివారికి సమర్పిస్తే సంవత్సరమంతా కూడా ప్రతి పనిలో కూడా మీకు ఆటంకాలు ఏర్పడతాయి. స్వామివారికి కోపం వస్తుంది. మీకు ఆరోగ్యం బాగోలేదు, చేయలేకపోతున్నాను, బయట నుండే బియ్యపిండిని తీసుకురావాలి అనుకునేవారు ఆ పిండిని ఆవు పంచకంతో లేదా పసుపు నీటితో శుద్ధి చేసి మాత్రమే ఉపయోగించండి. అదేవిధంగా చాలామంది 21 రకాల పత్రిని బజారు నుంచి తెచ్చి అలాగే స్వామివారికి సమర్పించేస్తూ ఉంటారు. ఇలా కూడా చేయకూడదు. ఆ పత్రిని పసుపు నీటిలో వేసి బాగా కడిగి శుభ్రం చేసిన తర్వాత ఆరబెట్టి స్వామివారికి సమర్పించాలి. పువ్వులను, కాయలను, విగ్రహాన్ని అంటే గణపతి ప్రతిమను అన్నిటినీ కూడా బజారు నుంచి తెచ్చిన తర్వాత పసుపు నీటితో శుద్ధి చేసి ఆ తర్వాత స్వామివారికి సమర్పిస్తే మంచి ఫలితాలు అనేవి కలుగుతాయి. ముఖ్యంగా బియ్యపిండిని స్వామివారికి నైవేద్యాలలో ఉపయోగిస్తూ ఉంటాం కాబట్టి సాధ్యమైనంత వరకు కూడా స్వయంగా మీరు మీ చేతులతో ఇంట్లో చేసుకునే విధంగా ఆలోచించండి. బయట నుండి ఎట్టి పరిస్థితుల్లోనూ బియ్యపిండిని తీసుకొచ్చి స్వామివారికి నైవేద్యాలను సమర్పించవద్దు. ఇలా చేస్తే స్వామివారికి ఆగ్రహం కలిగి సంవత్సరం మొత్తం కూడా మీరు చేసే ప్రతి పనిలోనూ కూడా ఆటంకాలను కలిగిస్తాడని ఆ పండితులు చెప్తూ ఉన్నారు. కాబట్టి మీరు కూడా ఈ వినాయక చవితిని మంచిగా, పరిశుద్ధంగా, అలాగే పవిత్రంగా మంచి మడి బట్టతో చేసుకోవాలని పండితులు చెప్తూ ఉన్నారు. కాబట్టి ఈ వినాయక చవితి రోజు మీరు కూడా ఇప్పుడు మనం చెప్పుకున్న విధంగా పూజను చేసుకొని ఆ విఘ్నేశ్వరుడి యొక్క అనుగ్రహాన్ని సంవత్సరమంతా కూడా పొందండి.
vinayaka chavithi రోజు గణపతికి ఎలాంటి పూలు సమర్పిస్తే సంవత్సరం మొత్తం గణపతి అనుగ్రహం లభిస్తుందో ఈరోజు ఈ వీడియోలో తెలుసుకుందాం. vinayaka chavithi అనేది హిందువుల ముఖ్య పర్వదినం. భాద్రపద శుక్ల చతుర్దశి రోజు ఈ పండుగ జరుపుకుంటూ ఉంటారు. vinayaka chavithi రోజు పూజ చేసే సమయంలో ప్రతి ఒక్కరూ కూడా పూజా మందిరంలో పూజ పీట మీద ఒక ఆకు పచ్చ రంగు వస్త్రాన్ని ఏర్పాటు చేసుకోండి. సహజంగా పూజాపీఠం మీద ఎరుపు రంగు వస్త్రం కానీ తెలుపు రంగు వస్త్రం కానీ ఏర్పాటు చేస్తారు. అయితే vinayaka chavithi రోజు పూజాపీఠం మీద ఆకుపచ్చ రంగు వస్త్రం ఏర్పాటు చేస్తే గణపతి అనుగ్రహం సులభంగా కలుగుతుంది. అలాగే గణపతిని పూజించాలని భావించేవారు vinayaka chavithi రోజు శ్వేతార్క గణపతిని పూజా మందిరంలో ఉంచుకోండి. అంటే తెల్ల జిల్లేడు వేరు మీద చెక్కిన గణపతిని పూజా మందిరంలో పూజాపీఠ మీద ఉంచుకోవాలి. అలా వీలు కాకపోతే మట్టి గణపతికి ఒకదానికే పూజ చేసుకోవచ్చు. శ్వేతార్క గణపతి కూడా ఉంటే మాత్రం మంచిది. అలాగే vinayaka chavithi రోజు గణపతికి కొన్ని ప్రత్యేకమైన పుష్పాలతో పూజ చేయాలి. గణపతికి ఎరుపు అంటే చాలా ఇష్టం. అందుకే vinayaka chavithi రోజు గణపతి నామాలు చదివేటప్పుడు, పూజ చేసేటప్పుడు పత్రితో పాటుగా ఎర్ర పుష్పాలతో పూజ చేయాలి. ప్రత్యేకంగా ఎర్రటి మందార పూలతో కానీ ఎర్రటి గులాబీ పూలతో కానీ vinayaka chavithi రోజు గణపతికి పూజ చేస్తే గణపతి అనుగ్రహం తొందరగా కలుగుతుంది. అలాగే గణపతి విగ్రహానికి చామంతి పూల మాల అలంకరించండి. శ్వేతార్క గణపతికి కానీ మట్టి గణపతికి కానీ లేదా గణపతి ఫోటోకు కానీ చామంతి పూల మాల అలంకరిస్తే గణపతి అనుగ్రహం సులభంగా కలుగుతుంది. అలాగే పూజ చేసేటప్పుడు ఎర్ర గులాబీ పూలతో, ఎర్ర మందార పూలతో పూజ చేయండి. కలువ పుష్పాలు దొరికితే ఒక కలువ పుష్పాన్ని అయినా సరే గణపతికి సమర్పించండి. vinayaka chavithi రోజు కలువ పువ్వు గణపతికి పెడితే అఖండ ఐశ్వర్యం కలుగుతుంది. అంటే వినాయకుడికి చామంతి పూల మాల వేయండి. ఎర్రటి గులాబీ పూలు లేదా మందార పూలు మరియు ఒక పద్మం పుష్పం సమర్పించండి. మీరు పెద్ద పెద్ద పూజలు చేసినా, పత్రి పూజ చేసినా కూడా ఈ పూలను సమర్పించినట్లయితే చాలా చక్కటి ఫలితం ఉంటుంది.
అసలు పూజలేమీ చేయలేని వారు కూడా ఈ రెండు పూలు అంటే ఎర్రటి పువ్వు, పద్మం పువ్వు స్వామివారు ముందు ఉంచి నమస్కారం చేసుకున్న అఖండ ఐశ్వర్యం సిద్ధిస్తుంది. vinayaka chavithi రోజు తప్పనిసరిగా స్వామివారిని పూజించుకోవాలి. అప్పుడే సంవత్సరమంతా కూడా ఆటంకాలు రాకుండా ఉంటాయి. vinayaka chavithi సందర్భంగా గణపతి దగ్గర దీపారాధన చేసేటప్పుడు జిల్లేడు వత్తులతో దీపారాధన చేయండి. గణపతికి ఇష్టమైన అంకె 5 గనుక వెండి ప్రమిదల్లో గణపతికి ఇష్టమైన కొబ్బరి నూనె పోసి 5 జిల్లేడు వత్తులు వేసి విడివిడిగా వేసి దీపాన్ని వెలిగించండి. vinayaka chavithi రోజు ఎవరైతే జిల్లేడు వత్తులతో దీపం పెడతారో వారికి శత్రు బాధలు ఉండవు, వృధా ఖర్చులు తగ్గిపోతాయి, నరఘోష నరపీడ నుండి బయటపడొచ్చు. విఘ్నాలు లేకుండా సంవత్సరం మొత్తం అనుకున్న పనులన్నీ కూడా దిగ్విజయంగా పూర్తవుతాయి. కాబట్టి మీరు కూడా vinayaka chavithi రోజు ఈ పనులు చేసి శుభ ఫలితాలను పొందండి.